అంటే రాజకీయ పార్టీని పెట్టి, సారీ అచ్చు తప్పు, రాజకీయ పార్టీని గ్రావు చేసి, అది స్వయంభూ పార్టీ కాదు, అది కాంగ్రెస్ నుంచి అది తెచ్చుకున్న పార్టీ. దాంట్లో ఉండే కొంతమంది సీనియర్ నాయకులు వాళ్ళ నాన్న రాజశేఖర రెడ్డి గారిని నమ్మి నువ్వేదో అంతకన్నా బాగా చేస్తావని చెప్పి నీతో వెంటబడి నడిచారు.
అవును అవును
నడిచిన ఆ 10 ఏళ్ళు, ఈ అధికారం 5 ఏళ్లలో ఒక 5 మంది రెడ్లని నీ పంచం చేర్చుకొని పరిపాలన అసదిక్పాలనలాగా చేపించావు. రాష్ట్రంలో బ్రహ్మాండంగా అద్భుతమైన వ్యాపారం చేసావు. ప్రజలతో నీకు పని లేదు. వాళ్ళ 5 మంది రెడ్లు అదేదో ఏంటంటారు సార్, సలహాదారుల వాళ్ళు ఒక 42 మందో 50 మందో పెట్టుకొని చేసుకున్నారు.
సలహాదారు.
సామాన్య ప్రజలు మీ దగ్గరికి కూడా రాలేదు కదా. సామాన్య ప్రజలు మా రమేష్ లాంటి వాళ్ళు వెళ్ళి ఫోటోలు తీసుకోవడం తప్ప ఏమైనా చేసుకున్నారా? ఏదో 10 కోట్లు సంపాదించుకున్నాడా? లేదు కదా. మొత్తం ల్యాండ్ మ్యాండు సైండు మైను వైను మొత్తం కట్టలు కట్టలుగా కంటైనర్లతో తాడేపల్లి గెస్ట్ హౌస్ పోయింది.
మీరు
అంటే ఇప్పుడు రమేష్ గారు సంపాదించుకోలేదని మీరు బాధపడుతున్నారా?
అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు సంపాదన కోసమే వాళ్ళు ఇది చేసుకుంటున్నారు అనమాట అండి.
అంటే బాలినేని లాంటి వాళ్ళు, శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళు వాళ్ళ అమ్మగారికి బంధువైనా ఆయన కాన్స్టిట్యున్సీలో వేరే వాళ్ళు ఏలు పెట్టే విధంగా ఆయన నాయకత్వాన్ని అవమానపరిచే విధంగా బిహేవ్ చేసి మంత్రి పదవిని తొలగించిన తర్వాత ఆయన చాలా డిస్కస్ చేశాడు. ఎందుకంటే వాళ్ళ అమ్మ తరపున బంధువు, ఆయన తన దగ్గర బంధువు, ఆయనకి సమాధానం లేవు, చాలా అవమానాలు పడ్డాడు.
అవును అవును,
పైగా మా చిత్తూరు జిల్లా నుంచి చెవిరెడ్డి భాస్కర్ని తీసుకొచ్చి పక్కన పోటీ నాయకత్వం పెట్టాడు.
ప్రకాశం జిల్లా మా జిల్లానే.
పోటీ నాయకుని పెట్టారు. సో ఈ పరిణామాలు ఒక వారంలో, అదే సార్,
అంటే జిల్లా సరిహద్దులు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఇప్పటికీ తెలియదు అనేది నా అభిప్రాయం.
ఒక వారంలో 2 కత్తులు ఇమ్మడవు కదా.
అసలు ఇంపాసిబుల్.
సరే రమేష్ బాధపడినా ఆయన కొంచెం జెన్యున్గా ఉండి మాట్లాడుతున్నా. ఇప్పటికే పుట్టి మునిగిపోయిన వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎందుకు ఉండాలి సార్ నాయకులు? ఆ పార్టీ వస్తుందనా, మనుగడ సాగిస్తుందనా, మళ్ళీ అధికారంలోకి వస్తుందనా? ఎవరో మన వెంకటేశ్వర గారు చెప్పారు 39% ఓట్లు ఉన్నాయంట. ఆపుకు కూడా ఉన్నాయి సార్, కాంగ్రెస్కి కూడా ఉన్నాయి సార్, కమ్యూనిస్టులు కూడా ఉన్నాయి సార్, అలాగే ఎంఐఎం పార్టీ కూడా ఉన్నాయి సార్. కమ్యూనిస్టులకు ఉన్న ఓట్లు ఇంతవరకు ఎక్కడ అధికారం రాలేదు సార్. ఎక్కడ త్రిపుర, బెంగాల్, కేరళలో. అది కూడా కొన్ని రోజుల తర్వాత వెళ్ళిపోయారు. ఇంకొన్ని రోజుల తర్వాత తెలంగాణలో బీఆర్ఎస్ని, ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ రైతు శ్రామిక రైతు పార్టీని ఎప్పుడో ఒకప్పుడు ఉండిందంట అని వాళ్ళ బైబిల్లో రాసుకుంటారు. ఇక్కడ రాష్ట్రంలో మాత్రం ఉండదు. ఇప్పటికే 164 సీట్లు ఇచ్చి కూటమికి విజయవంతంగా నిర్వహిస్తూ, ఒక
తెలంగాణలో తెలుగుదేశం పార్టీ లాగానే సార్.
అవునండి వెంకటేష్ గారు,
నిమిషం వెంకటేష్ గారు మీరు అడ్డుపడద్దు.
అదే తెలంగాణలో తెలుగుదేశం పార్టీ లాగా రాసుకుంటున్నారు అంటున్నారు.
అవునండి,
ఒకనే దేని సార్ అర్థం కాల
తెలంగాణలో తెలుగుదేశం పార్టీ లాగా.
తెలంగాణలో తెలుగుదేశం పార్టీ లాగండి.
కానీ తెలుగుదేశం మాట్లాడాలి. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ,
లేదు లేదు, తెలంగాణలో తెలుగుదేశం పార్టీ లాగా.
మన వైఎస్ఆర్సీపీ పార్టీ. నేనేమైనా మిస్టేక్ చేసింటే బై మిస్టేక్ వచ్చి ఉంటుంది తప్పు.
మీరు చవి చూశారు కాబట్టి
ఎందుకంటే
అది మీరు అలాగా
ఓటమి
కొన్ని విషయాలు వాస్తవాల్లోకి వెళ్ళి తెలంగాణ తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండం డెవలప్ అవుతుందండి. ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్ కూడా పోటీ చేయబోదు, అనుమానక్కర్లేదు.
అవును.
సరే సరే అలాగే.
అలాగే అలాగే.
అయితే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలు ఎందుకు ఉండాలి? ప్రతి నాయకుడికి ప్రశ్న ఇది. మా జిల్లాలో చాలా మంది అడిగాను నేను, అవునా 29 అధికారంలోకి వస్తుందా, మీరు ఉంటారా అంటే ఏందన్నా మా పరిస్థితి బాగాలేదు, ఏదో ఏదో చూసుకోవాలి, మేము దీపం ఉండగానే చక్కబెట్టుకోవాలంటున్నారు. పోనీ ఎవరు ఉంటారు?
దీపం ఏది?
విజయసాయి రెడ్డి ఉంటాడా సార్? బాలినేని శ్రీనివాసరెడ్డికి ఇంటికి విడదల రజని గారు ఎందుకు పోయారు? పార్టీ మారాలనా లేదా కోవర్టా వేరే పార్టీకి? అనేక అంశాలు ప్రశ్నలు వస్తున్నాయి. నేను 39% ఓట్లు ఉన్నాయి, మళ్ళీ అధికారంలోకి వస్తాడు, బోన్స్ బోన్ బ్యాక్ అవుతాను, 5 ఏళ్ళు కళ్ళు మూసుకున్నాండి మళ్ళీ అధికారంలోకి వస్తానని చెప్పి యేసుక్రీస్తు ప్రవచనాలు చెప్తే జనాలు నమ్మే పరిస్థితి లేరు సార్.
ఇప్పుడు అది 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 కరెక్ట్ కాదు శ్రీనివాస్ చౌదరి గారు. ఇప్పుడు మీ పార్టీ గతంలో అలాంటి పరిస్థితుల్లోనే ఉంది, జనసేన గతంలో అలాంటి పరిస్థితులు ఉంది. ప్రజలు మీ అందరికీ చక్కటి అవకాశం ఇచ్చారు. రేపొద్దున మీరు సరిగ్గా పరిపాలన చేయకపోతే వాళ్ళకి అవకాశం ఇవ్వరని నమ్మకం ఏముంది? ఎవరు ఇది ప్రజాస్వామ్యంలో ఎవరి హక్కు కాదు ఇది.
బ్రహ్మనాయుడు గారు ఒక నిమిషం, బ్రహ్మనాయుడు గారు మీరు మంచి క్వశ్చన్ వేశారు. తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్సీపీ పార్టీ పోలిగేం సార్, నాకు అర్థం కాలేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ స్వయంభూ పార్టీ కాదన్నా నేను, పక్క లాక్కొచ్చుకున్న పార్టీ అది. కత్తిరించి చిన్న తల్లి కాంగ్రెస్, పిల్ల కాంగ్రెస్. ఇప్పుడు కాంగ్రెస్ లెక్కి కొంతమంది పోతున్నారు, తెలుగుదేశం వాళ్ళే కొంతమంది రావాలని ప్రయత్నం చేస్తున్నారు. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ పార్టీకి బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా ఆల్రెడీ వాళ్ళు వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఆపలేరు కదా. పార్టీ అధికారంలో ఉంటే వచ్చేందుకు వేరు, అధికారం లేకపోతే చాలా మంది చాలా పనులు జరగవని, కాన్స్టిట్యున్సీలు అభివృద్ధి కావని, నాకు వ్యక్తిగత విలువ లేదు ఉండదని చెప్పి చాలా మంది రాజకీయంగా ఈ రోజు భారతదేశంలో అది శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు రాజకీయాలు మారుతూ ఉంటారు.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నాయకుల్ని, ఓడిపోయిన ఎమ్మెల్యేని, మంత్రుల్ని, ఎంపీల్ని ఏమి చెప్పి ఆపగలరో స్ట్రైట్ అవే అడుగుతున్నా మిమ్మల్ని.
ఇంకో 4 సంవత్సరాల నుండి మనకి అవకాశం వస్తుంది.
గతంలో ఇంటర్వ్యూ కూడా ఇవ్వలేదు
నేను చెప్తానండి, కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిపోతుంది, వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయలేరు. సో మనం తిరుగుబాటు చేద్దాం, ప్రజల్లోకి వెళ్దాం, నేను పాదయాత్ర చేస్తాను, నాకు ఓపిక ఉంది, సత్తు ఉంది, నాతో పాటు మీరు కూడా నడవండి. 2029లో మీ అందరికీ సీట్లు ఇస్తాను, మీకు అవకాశం ఉంటుంది. కూటమిలోకి పోతే ఆల్రెడీ వాళ్ళే 164 గెలుచున్నారు, మీకు అక్కడ అవకాశం ఉంటుంది, ఇక్కడ నేను సీట్ ఇస్తాను, మీరు గెలుస్తారు, ఉండండి అని చెప్పుకుంటారు.
సార్. కథ బాగుంది సార్. మన ఆయన పేరేమి త్రివిక్రమ శ్రీనివాసరావు చెప్పి సినిమా తీస్తారు సార్, మరో జగన్ 2 అని.
కథగా జరగబోయేది ఇదే.
ఎందుకు నేను మాట చెప్పాల్సి వచ్చిందంటే, అసలు జగన్మోహన్ రెడ్డి గారు రెడ్డి గారే సార్. ఫ్రాంక్గా మాట్లాడుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు రెడ్డి గారు కదండి, జార్జ్ జగన్ ఆయన పేరు.
అయ్యొద్దులేండి, అయ్యేందుకు అవన్నీ అయ్యొద్దులేండి.
నేను చెప్పిన మాట ఇది.
ఏంటండి
రాజశేఖర రెడ్డి గారు 10వ క్లాసు మా వాడు పాస్ అవుతానే నేను అమెరికా పంపించినాను, తెలుగు టపా కొట్టేశాడు, ఇక్కడికి వచ్చి ఉంటే రాష్ట్రం నాశనం అయిపోతుంది, పక్కన బెంగళూరులో పెట్టాను, ఎప్పటికి రావద్దని చెప్పాను ఆయన చెప్పిన మాటలే సరే. ఆయన ఏం చదువుకున్నాడా, ఏం చదివాడా, అది ప్రశ్నార్థకాలు. దానికి ఆలోచన కూడా మేము రాము. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్పిన పాయింట్, తెలుగుదేశం పార్టీ నష్టపోయింది కదా, మేము 40-45 ఏళ్ళుగా ప్రజలతో పోరాడుతున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరితో పోరాడుతున్నాడు?
అవినీతి సామ్రాజ్యం నిర్మించుకోవడానికి నిజాయితీ కొరత పోరాడుతున్నాడు. సో ఇప్పుడు ఏంది, రాజకీయ పార్టీ మళ్ళీ బతికి బట్ట కొడుతుంది నమ్ముకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి, నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తా. తెలుగుదేశం పార్టీ, జనసేన, ఎన్డీఏ కూటమి, బీజేపీ పార్టీ కలిపి మళ్ళీ వీళ్ళు అపాస్పాలు అవుతారు, మళ్ళీ మేము దీన్ని బౌన్స్ బైక్ మళ్ళీ డెవలప్ అయ్యి మేము పార్టీ తెచ్చుకుంటామంటే పగటి కళ్ళలు కనండి, తప్పులేదు.
ఓకే.
అబ్దుల్ కలాం మాట అన్నారు, కళ్ళలు కలండి సాకారం చేసుకోండి అని.
గాంధీ గారు అదే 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 ఇప్పుడు మరి కళ్ళకంటారు, కళ్ళ సాకారం చేసుకుంటారేమో.
సార్ బ్రహ్మాండం సాకారం చేసుకోండి. ఎక్కడ సార్ రాత్రులు ప్రేతాత్మలతో మాట్లాడి తెల్లారితే వేరే ప్రకటనలు చేస్తా ఉంటే వాళ్ళ మా మంత్రి గారు సంధ్యారాణి గారు ఇంట్లో పుట్టినరోజు కార్యక్రమం కొడుకు చేసుకుంటే కొండ మీద చేసుకుని చెప్పారండి.
సర్లేండి శ్రీనివాస్ చౌదరి గారు, సరిగ్గా సంవత్సరం క్రితం మీ కూటమి పార్టీల పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? ఓడ్ల బొల్లు అయ్యే, బొల్లు ఓడ్లే. సో కాబట్టి
No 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 బ్రహ్మాండం నేను ఒప్పుకున్నాను. పవన్ కళ్యాణ్ గారు పార్టీ సభ్యత్వం, పార్టీ నాయకులు అలానే ఉన్నారు, మా పార్టీ నాయకులు అలా ఉన్నారు. ఎందుకున్నారంటే బయటకు వస్తే కేసు, మాట్లాడితే కేసు, GO number 1, 41 నోటీసులు, హౌస్ అరెస్టులు, విద్యార్థులు కానీ టీచర్లు కానీ కార్మికులు కానీ చలో విజయవాడ రాకూడదు, ఎక్కడికక్కడ పోలీస్ వ్యవస్థని తన సొంత బంట్రోతులుగా మలుచుకొని జగన్మోహన్ రెడ్డి గారు అరాచక పరిపాలన చేసిన విషయాన్ని తీర్పిచ్చారు.
రైట్,
దాని గురించి పదే పదే జగన్ గురించి మాట్లాడడం మనం అనవసరం ప్రచారం చేయడం తప్ప ఇంకోటి లేదు.
okay okay.
నేను స్ట్రైట్ అవే చెప్తున్నా, కూటమి ప్రభుత్వం 100కి 100 పాళ్ళు ఎలక్షన్ సందర్భంగా చెప్పిన ప్రతి అంశాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తాం.
సో ఇవాళ మాట్లాడుకున్నారైతే అమలు చేద్దాము, మనం ఇచ్చిన హామీలు ఇంకా కొన్ని పట్టాలు ఎక్కలేదు కాబట్టి ఈరోజు శాసనసభ్యుల సమావేశం ఏదైతే ఉందో దీంట్లో మాట్లాడుకొని ఉంటారా అంతర్గతంగా?
సవాల్ ఇసురుతుంది. ఖచ్చితంగా మాట్లాడుకున్నారు సార్. ఇప్పుడు ఎప్పుడైతే మా 100 రోజులు పూర్తయింది మా పరిపాలన, దానికి సంబంధించి సిలిండర్లు కూడా ఎప్పుడు ఇస్తారని చెప్పేశారు. ఈ రోజు ఈ మీటింగ్ లో బయటకు వచ్చేసాయి. ఇంకా మీకు బస్ ఫ్రీ కూడా వచ్చేస్తా ఉంది.
ఓకే.
రేషన్ కార్డు, నూతన రేషన్ కార్డులు ఇవ్వాలని కూడా ప్రయత్నం చేస్తారు. కొత్త మద్యం పాలసీ వచ్చేసింది, ఆరోగ్యశ్రీ పైన డెసిషన్ తీసుకున్నారు.
అన్నా క్యాంటీన్లు పులివెందులో కూడా పెట్టినట్టున్నారుగా.
అనేక అంశాల పైన కేబినెట్ మంత్రులు డిసైడ్ చేసుకున్నారు. తొందరలో ఆచరణలో కూడా వచ్చేస్తుంది.
రైట్ రైట్, మళ్ళీ వస్తారండి శ్రీనివాస్ చౌదరి గారు.
ఇంత పెద్ద ఎత్తున సార్ ఒక్క నిమిషం సార్, ఇంత పెద్ద ఎత్తున అమరావతి పోలవరం పూర్తి చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని భారతదేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా అభివృద్ధి చేసి ఎన్డీఏ కూటమికి వైపు ప్రజలు ఉంటారా?
రైట్, శ్రీనివాస్ చౌదరి గారు, సంక్షేమం చేసి అభివృద్ధితో
24 నేను బటన్ నొక్కుతా, నేను బటన్ నొక్కుతా ఉన్నాను సార్, నేను బటన్ నొక్కుతా, నేను బటన్ నొక్కుతా, మీరు బిచ్చం తీసుకునే వాళ్ళ దగ్గర ఉంటారా సార్? అడ్డుపడకండి సార్.
పాటు సంక్షేమం చేస్తే అందరూ సంతోషపడతారు.
Request last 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 last.
ఒకరినొకరు పొగుడుకోవడానికి సమయం వేస్ట్ చేయకుండా.
అప్పు చేసి పప్పు కూడా, అప్పు చేసి పప్పు కూడా తినిపించే వాళ్ళ దగ్గర ఉంటారా? నేను బటన్ నొక్కుతా బిచ్చం తీసుకోండి, నేను బటన్ నొక్కుతా బియ్యం తీసుకోండి, నేను బటన్ నొక్కండి విద్యా దీవెన తీసుకోండి వాళ్ళ దగ్గర ఉంటారా?
ఓకే
మిమ్మల్ని అడుగుతున్నా, చెప్పండి మీరు.
రైట్, అభివృద్ధితో పాటు సంక్షేమం చేసే వాళ్ళ దగ్గర ఉంటారు.
మమ్మల్ని మేము స్వయంగా పరిపాలించుకొని ఆత్మాభిమానంతో ఉద్యోగాలు చేసుకుని సంపాదించుకుంటే మాకు విలువ ఉంటుందా?
అభివృద్ధితో పాటు సంక్షేమం చేయాలి, నిరుద్యోగాన్ని తగ్గించాలి, పేదరికాన్ని తగ్గించాలి.
చేతులు జోడించి బచ్చం తీసుకుంటే విలువ ఉంటుందా?
రైట్, మనతో కారుమంచి రమేష్ గారు ఉన్నారు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు. రమేష్ గారు, good evening sir.
నమస్తే అండి. నమస్తే అండి బ్రహ్మనాయుడు గారు, ప్యానల్లో ఉన్న సభ్యులందరూ, Prime9 వీక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి.
So Baahubali ticket out వైఎస్ఆర్సీపీలో.
<laughs> ఇప్పుడు దాకా మన జనసేన నాయకులు వారు, మన శ్రీనివాస్ చౌదరి అన్న గారు మాట్లాడారు.